Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం పొగాకు పంటలో వచ్చే వ్యాధులు, వాటి లక్షణాలు మరియు వ్యాధి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. పొగాకు నర్సరీలలో మొలకలు చనిపోవటానికి ప్రధాన కారణం అత్యంత సాధారణ మరియు తీవ్రమైన వ్యాధి డంపింగ్ ఆఫ్ అని చెప్పవచ్చు. ఈ వ్యాధి లక్షణాలు చూస్తే ప్యాచెస్లో మొలకలు పడిపోయి చనిపోవటం గమనించవచ్చు. లేత మొలకలు గోధుమ రంగులోకి మారి కుళ్ళిపోతాయి. ఈ వ్యాధి ప్రధానంగా నేలలో అధిక తేమ, వర్షం, ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రత, నిరంతర తేమ వాతావరణం మరియు లోతట్టు ప్రాంతాలలో నర్సరీలు ఉండటం వంటి పరిస్థితుల వల్ల వస్తుంది. ఈ వ్యాధి నివారణకు వేసవిలో పొలం లోతుగా దున్నటం, పదిహేను సెంటీమీటర్ల ఎత్తులో నర్సరీ జెట్ని నిర్మించటం, అధిక నీటిని తొలగించటానికి చుట్టూ చానళ్లు ఏర్పాటు చేయటం ముఖ్యమైనవి. నర్సరీ బెడ్పై వరి పొట్టు, పొగాకు కాండాలు మరియు వ్యవసాయ వ్యర్థ పదార్థాలను నెమ్మదిగా కాల్చటం ద్వారా నర్సరీ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచొచ్చు. అదనంగా ఒక హెక్టారుకు మూడు పాయింట్ ఐదు కిలోల విత్తనాలు మాత్రమే ఉపయోగించటం ద్వారా మొలకల రద్దీని తగ్గించవచ్చు. విత్తిన రెండు వారాల తర్వాత బోర్డియక్స్ మిశ్రమం సున్నా పాయింట్ నాలుగు శాతం లేదా బ్లిటాక్స్ సున్నా పాయింట్ రెండు శాతంను స్ప్రే చేయాలి. సాధారణ వాతావరణ పరిస్థితుల్లో ఈ మిశ్రమాన్ని నాలుగు రోజులకు ఒకసారి మరియు వర్షాకాలంలో రెండు రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి. అదనంగా Ridomil M Z seventy two W P ఇరవై గ్రాములను పది లీటర్ల నీటిలో కలిపి మొలకలు వచ్చిన తర్వాత ఇరవయో రోజు మరియు ముప్పయో రోజున రెండుసార్లు స్ప్రే చేయటం ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చు. ఇక రెండవది కప్పకంటి మచ్చ వ్యాధి. మొలకెత్తిన నాలుగు నుంచి ఐదు వారాల తర్వాత పొగాకు పంటలో కనిపిస్తుంది. ఈ వ్యాధి లక్షణంగా మొలకలు దిగువ ఆకులపై కప్పకంటి ఆకారంలో గోధుమ రంగు గుండ్రని మచ్చలు ఏర్పడతాయి. మొదటగా కింద ఆకులపై కనిపించే ఈ మచ్చలు క్రమంగా పై ఆకులకు వ్యాపిస్తాయి. మచ్చలు గుండ్రంగా చిన్నగా ఉండి గోధుమ లేదా లేత గోధుమ రంగులో ఉంటాయి. తీవ్ర స్థాయిలో మచ్చలు కలిసిపోయి పెద్దవిగా మారి చివరికి ఆకులు ఎండిపోతాయి. ఈ వ్యాధి అధిక తేమ, తరచూ నీరు పెట్టడం మరియు ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల వంటి పరిస్థితుల వల్ల వేగంగా వ్యాప్తి చెందుతాయి. వ్యాధి నియంత్రణ కోసం కార్బెండిజం యాభై డబ్ల్యూసి మూడు గ్రాములను పది లీటర్ల నీటిలో కలిపి అంకురోత్పత్తి తర్వాత ముప్పయో రోజు మరియు నలభయో రోజున పిచికారీ చేయాలి. అవసరమైతే పది రోజుల తర్వాత మరొకసారి స్ప్రే చేయటం వల్ల వ్యాధిని మరింత నియంత్రించవచ్చు. ఇక పొగాకు మోసెక్ వైరస్ సోకిన మొక్కల్లో చూస్తే ఆకులపై ముదురు లేదా లేత ఆకుపచ్చ ప్యాచెస్ కనిపిస్తాయి. ఈ వ్యాధి ముఖ్యంగా పనిముట్ల ద్వారా వ్యాపిస్తుంది. మొక్కలకు తొలి దశలో ఈ వ్యాధి సోకినప్పుడు ఎదుగుదల, దిగుబడి మరియు నాణ్యత గణనీయంగా తగ్గిపోతాయి. అయితే పంట పూర్తిగా ఎదిగిన తర్వాత వ్యాధి సోకితే దిగుబడిపై పెద్దగా ప్రభావం ఉండదు. అపరిశుభ్రమైన సాగు పద్ధతులు, వ్యాధి సోకిన మొక్కల్ని తాకి ఆరోగ్యకరమైన మొక్కలను తాకటం, పొలంలో పనిచేసే కార్మికులు పొగాకు ఉత్పత్తులను ఉపయోగించటం, అలాగే పొలాల దగ్గర కలుపు మొక్కలు మరియు పంట మొక్కలు ఉండటం వంటి కారణాలు ఈ వ్యాధి అభివృద్ధికి దోహదపడతాయి. పొగాకు మోసైక్ వైరస్ నియంత్రణకు వ్యాధి తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో సిటీఆర్ఐ సులక్షణ, వీటీ పదకొండు వందల యాభై ఎనిమిది వంటి రకాల పంటలను సాగు చేయటం అనుకూలం. వ్యాధి వ్యాప్తిని తగ్గించటానికి పొలంలో పనిచేసే ముందు మరియు తర్వాత సబ్బు నీటితో చేతులు శుభ్రం చేసుకోవటం అత్యంత ముఖ్యమైనది. సీజన్ ప్రారంభంలోనే వ్యాధి సోకిన మొక్కలను గుర్తించి తొలగించటం ఎంతో అవసరం. పొలంలో పనిచేసే సమయంలో ధూమపానానికి దూరంగా ఉండటం ద్వారా వైరస్ వ్యాప్తిని తగ్గించవచ్చు. అదనంగా పొగాకు నాటిన ముప్పై, నలభై మరియు యాభై రోజుల్లో వేపాకుల సారం ఒక్క శాతం స్ప్రే చేయటం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చు. మోసైక్ ప్రభావిత మొక్కలను నాటిన మూడు వారాల లోపే తొలగించి వాటి స్థానంలో ఆరోగ్యకరమైన పిలకలను నాటటం ద్వారా వ్యాధి వ్యాప్తిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే డంపింగ్ ఆఫ్ వ్యాధిలో ప్యాచెస్లో మొలకలు పడిపోయి చనిపోవటం మరియు లేత మొలకలు గోధుమ రంగులోకి మారి కుళ్ళిపోవటం గమనించవచ్చు. ఈ వ్యాధి నివారణకు వేసవిలో పొలం లోతుగా దున్నటం, పదిహేను సెంటీమీటర్ల ఎత్తులో నర్సరీ బెడ్ని నిర్మించి అధిక నీటిని తొలగించడానికి చుట్టూ ఛానళ్లు ఏర్పాటు చేయాలి. విత్తిన రెండు వారాల తర్వాత బోర్డియక్స్ మిశ్రమం సున్నా పాయింట్ నాలుగు శాతం లేదా బ్లిటాక్స్ సున్నా పాయింట్ రెండు శాతంను స్ప్రే చేయాలి. కప్పకంటి మచ్చ వ్యాధిలో మొలకలు దిగువ ఆకులపై కప్పకంటి ఆకారంలో గోధుమ రంగు గుండ్రని మచ్చలు ఏర్పడతాయి. వ్యాధి నియంత్రణ కోసం కార్బెండిజం యాభై డబ్ల్యూపి మూడు గ్రాములను పది లీటర్ల నీటిలో కలిపి అంకురోత్పత్తి తర్వాత ముప్పయో రోజు మరియు నలభయో రోజున పిచికారీ చేయాలి. పొగాకు మోసైక్ వైరస్ సోకిన మొక్కల్లో చూస్తే ఆకులపై ముదురు లేదా లేత ఆకుపచ్చ ప్యాచెస్ కనిపిస్తాయి. పొగాకు మోసైక్ వైరస్ నివారణకి సిటీఆర్ఐ సులక్షణ, వీటీ పదకొండు వందల యాభై ఎనిమిది వంటి రకాలను సాగు చేసుకోవాలి. అదనంగా పొగాకు నాటిన ముప్పై నుండి నలభై మరియు యాభైవ రోజుల్లో వేప ఆకుల సారం ఒక్క శాతం స్ప్రే చేయటం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చు.